సూపర్ సిక్స్ హామీలో సూపర్ ఫ్లాప్ అంటూ విమర్శించారు కాంగ్రెస్ నేత తులసిరెడ్డి. కూటమి ప్రభుత్వం ప్రజలను నమ్మించి మోసం చేసిందని ఆరోపించారు. అధికారంలోకి వచ్చి ఏడు నెలలు గడుస్తున్నా చెప్పిన హామీలు ఇప్పటి వరకు అమలు కాలేదన్నారు. నిరుద్యోగ యువతను నమ్మించి మోసం చేశారని తెలిపారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీ ఏమైందని ప్రశ్నించారు. రాష్ట్ర పరిస్థితి పెనం మీద నుంచి నిప్పుల కుంపటిలో పడినట్లయిందని విమర్శించారు తులసిరెడ్డి.
ఆంధ్రప్రదేశ్ పరిస్థితి పెనం మీద నుండి కనకన కనకన మండే నిప్పుల పొయ్యిలో పడ్డట్టు తయారైంది. జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్ర పరిస్థితి పెనం మీద ఉంటే, చంద్రబాబు నాయుడు గారి పాలనలో కనకన మండే నిప్పుల పొయ్యిలో పడ్డట్టు తయారైపోయింది. గత సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో tdp కూటమి అధికారంలోకి వచ్చేటందుకు జగన్ ప్రభుత్వ వైఫల్యాలు ఒక కారణమైతే, tdp కూటమి ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు రెండవ కారణం. సూపర్ సిక్స్ హామీలను ప్రజలు నమ్మారు, ఓట్లు వేశారు, కూటమి అధికారంలోకి వచ్చింది. ఏడు నెలలైంది. ఇప్పటికే సూపర్ సిక్స్ హామీల్లో ఆ సామాజిక పెన్షన్ల హామీ తప్ప మిగతా అన్ని ఉష్కాకి.
తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.